మన దేశపు ప్రాచీన వారసత్వాన్ని కాపాడటానికి ఇప్పుడు కొత్త, చాలా శక్తివంతమైన చట్టాలొచ్చాయి. అసలు అవేంటి? మన చరిత్రను కాపాడే ఆ కొత్త ఆయుధాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ మాటలు వింటుంటే నిజంగానే గుండె బరువెక్తుంది కదా. మన వారసత్వమంటే ఎంత విలువైందో, దానికి ఏదైనా చిన్న నష్టం జరిగినా అది ఎంత తీవ్రమైనదో అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క వాక్యం చాలు. చూడండి, ఇవి కేవలం రాళ్ళో కట్టడలో కాదండి, మన చరిత్ర, మన అస్తిత్వం అంతా దీంతోనే ముడిపడి ఉంది.
అవును, ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. మరి మన చరిత్రను ఎవరు కాపాడతారు? ప్రభుత్వం కాపాడుతుందా? అధికారులు చూసుకుంటారా? లేకపోతే మనలో ప్రతి ఒక్కరం ఆ బాధ్యత తీసుకోవాలా? సరే, ఈ ప్రయాణంలో ఈ ప్రశ్నకు సమాధానమేంటో వెతుకుదాం. సరే, మొదటగా చూద్దాం మన పూర్వీకుల పవిత్ర రుణం. అసలు మనం మన వారసత్వాన్ని ఎందుకు కాపాడుకోవాలి? ఎందుకంటే సింపుల్, అది మన పూర్వీకులు మనకిచ్చిన ఒక అమూల్యమైన బహుమతి. దాన్ని కాపాడుకోవడమనేది మన కనీస బాధ్యత. ఒక రకంగా చెప్పాలంటే అదొక పవిత్రమైన రుణం. మన రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ నైన్ అనేది మన వారసత్వానికి ఒక రక్షణ కవచం లాంటిది. ఇది చాలా స్పష్టంగా చెప్తుంది, దేవాలయాలు, కోటలు, గుహలు, శిల్పాలు వీటన్నిటినీ కేవలం కట్టడాలుగా చూడొద్దు, అవి భారతదేశపు ఆత్మ అని పరిగణించాలి అని. సో వాటిని కాపాడటమనేది ప్రభుత్వ ప్రాథమిక విధి అని చాలా బలంగా స్పష్టం చేశారు. ఓకే, మరి ప్రభుత్వానికి నిర్దిష్టంగా నాలుగు బాధ్యతలను అప్పగించారు. ఒకటి, పాత కట్టడాలను బాగుచేయడం. రెండు, చారిత్రక భవనాలను సంరక్షించడం. మూడు, వాటిపై జరిగే ఎలాంటి దాడులనైనా ఆపడం. నాలుగు, పురావస్తు ప్రదేశాలను శాస్త్రీయంగా నిర్వహించడం. ఇవి ప్రభుత్వం తప్పనిసరిగా చేయాల్సిన పనులు. వీటిని నిర్లక్ష్యం చేయడానికి అస్సలు వీల్లేదు.
అయితే ఇన్ని చట్టాలు, ఇన్ని బాధ్యతలు ఉన్నప్పటికీ మన వారసత్వం నిరంతరం ప్రమాదంలోనే ఉంది. ఎందుకు? అసలు సమస్య ఎక్కడుందో ఇప్పుడు చూద్దాం.
ఇదేదో ఊహించుకొని చెప్తున్న మాట కాదు, మన కళ్ల ముందు జరుగుతున్న వాస్తవం. ఆలోచించండి, పన్నెండవ శతాబ్దపు గుడిని బుల్డోజర్లతో కూల్చేయడం, మన చారిత్రక మెట్లబావులపై అక్రమంగా నిర్మాణాలు కట్టేయడం, కోట గోడలపై పేర్లు చెక్కడం, మన అమూల్యమైన విగ్రహాలను దొంగిలించి విదేశాలకు అమ్మేయడం, ఇవన్నీ పాత చట్టాలు ఆపలేకపోయిన భయంకరమైన నేరాలు.
అసలు సమస్య మూలం ఎక్కడుందంటే, పద్దెనిమిది వందల అరవై నాటి పాత ఐపీసీ చట్టాలున్నాయే, అవి నేటి అంతర్జాతీయ స్మగ్లింగ్ రాకెట్లకు, వ్యవస్థీకృత నేరగాళ్లకు ఒక జోక్లా తయారయ్యాయి. విగ్రహాల దొంగతనాన్ని మామూలు దొంగతనంగా చూసే చట్టాలతో ఈ వారసత్వ మాఫియాని ఎదుర్కోవడమనేది అసాధ్యం. అందుకే ఒక పెనుమార్పు అవసరమైంది.
ఇప్పుడు ఆ మార్పు వచ్చేసింది. ఈ ఆధునిక ముప్పులను ఎదుర్కోవడానికి ఒక కొత్త, చాలా శక్తివంతమైన చట్టపరమైన కవచం వచ్చింది. అదే భారతీయ న్యాయ సంహిత, అంటే బిఎన్ఎస్. ఒక్కసారి ఈ పట్టిక చూడండి. పాత చట్టాలకు కొత్త చట్టాలకు ఉన్న తేడాను ఇది అద్భుతంగా వివరిస్తుంది. పాత ఐపీసీ కింద ఎంత బలహీనంగా శిక్షలుండేవో, బిఎన్ఎస్ వాటిని ఎలా కఠినతరం చేసిందో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. వారసత్వ విధ్వంసానికి, విగ్రహాల దొంగతనానికి, ప్రజా ఆస్తి నష్టానికి, ఇలా ప్రతి నేరానికి శిక్షలు భారీగా పెంచారు. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఇకపై విగ్రహాల దొంగతనమనేది కేవలం ఒక దొంగతనం కాదు, అది మన జాతీయ సాంస్కృతిక నష్టం. కేవలం బిఎన్ఎస్ మాత్రమే కాదు, మనకు ఒక మూడు అంచెల రక్షణ వ్యవస్థ ఉంది. చూడండి, అక్రమ కూల్చివేతలను ఆపడానికి ఏఎంఐఎస్ఆర్ చట్టం, స్మగ్లింగ్ను అరికట్టడానికి పురావస్తు చట్టం, ఇక మతపరమైన స్థలాల మార్పిడిని నిరోధించడానికి ప్రార్థనా స్థలాల చట్టం. అంటే ప్రతి నేరానికి ఒక ప్రత్యేకమైన శక్తివంతమైన చట్టం సిద్ధంగా ఉంది. ఇక్కడే అసలు విషయముంది. ఈ చట్టాలు కేవలం ప్రభుత్వానికో అధికారులకు మాత్రమే కాదు, మనలో ప్రతి ఒక్కరికీ శక్తినిస్తున్నాయి. అవును, ఎవరైనా సరే తమ వారసత్వానికి సంరక్షకులుగా మారవచ్చు. ఆ శక్తి ఇప్పుడు మన చేతుల్లోనే ఉంది.
సరే, ఎక్కడైనా మన వారసత్వ సంపద నాశనమవుతోందని తెలిస్తే మనం ప్రేక్షక పాత్ర వహించాల్సిన అవసరం లేనేలేదు. ఈ ఆరు దశలను పాటించవచ్చు. మొదట ఫోటోలు, వీడియోలతో సాక్ష్యాలు సేకరించండి. తర్వాత ఏఎస్ఐకి ఫిర్యాదు చేయండి. కొత్త బిఎన్ఎస్ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయించండి. అవసరమైతే హైకోర్టులో పిఐఎల్ వేయండి. హెరిటేజ్ కమిషన్కు కూడా ఫిర్యాదు చేయొచ్చు. ఫైనల్గా స్థానిక ప్రభుత్వంపై కోర్టు ద్వారా స్టే ఆర్డర్ తెప్పించడం వరకు చట్టం మన చేతుల్లోనే ఉంది. ఈ చర్యలు తీసుకున్న వెంటనే ఆ విధ్వంసం ఆగిపోతుంది. గుర్తుంచుకోండి, ఇది మన హక్కు, మన బాధ్యత.
సో ఈ కొత్త చట్టాలు వచ్చాక పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది. ఇప్పుడు ఎంపిక మన చేతుల్లోనే ఉంది. మనం సంరక్షకులుగా ఉంటామా, లేక తెలియకుండానే నేరస్తులుగా మారతామా?
ఇకపై అయ్యో నాకు చట్టం తెలియదు అనే సాకు చెప్పడానికి అస్సలు వీల్లేదు. ఎందుకంటే మార్గాలు రెండే రెండు. ఒకటి మన వారసత్వాన్ని కాపాడటం, మరొకటి దాన్ని నాశనం చేయడం. కాని రెండో మార్గాన్ని ఎంచుకుంటే మాత్రం ఎదురయ్యే పరిణామాలు చాలా చాలా తీవ్రంగా ఉంటాయి.
B N S section two ninety five ప్రకారం మన వారసత్వ కట్టడాలను పాడుచేస్తే పడే శిక్ష ఇది, ఏకంగా ఐదు సంవత్సరాల జైలు శిక్ష.
అలాగే B N S section three nought three కింద మన విగ్రహాలు లేదా ఇతర సాంస్కృతిక సంపదను దొంగిలిస్తే ఏడు సంవత్సరాల వరకు శిక్ష పడుతుంది.
ఇక ఫైనల్గా బిఎన్ఎస్ త్రీ సిక్స్టీన్, దీని ప్రకారం వారసత్వ నిధులను ఎవరైనా దుర్వినియోగం చేస్తే గరిష్ట శిక్ష జీవిత ఖైదు. అవును, జీవిత ఖైదు. ఈ నేరం ఎంత తీవ్రమైనదో చెప్పడానికి బహుశా ఇంతకంటే పెద్ద నిదర్శనం అవసరం లేదు.
చివరిగా ఈ మాట ఒక్కసారి గుర్తుంచుకుందాం. మన పూర్వీకులు మనకు వదిలి వెళ్ళింది కేవలం ఆస్తి కాదు, అది మన సంస్కృతి, మన గుర్తింపు. దాన్ని కోల్పోతే మనల్ని మనమే కోల్పోయినట్టు. కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైనా ఉంది. మనం సంరక్షకులుగా నిలబడదాం.